చాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా అదరగొట్టింది. దుబాయ్ వేదికగా bangladesh తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. శుభ్‌మన్ గిల్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. బౌలింగ్, బ్యాటింగ్లో రాణించడంతో మినీ ప్రపంచ కప్లో టీమిండియా గెలుపొందింది. రెండు వందల ఇరవై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియాకు ఓపెనర్లు శుభ్‌మన్ గిల్, రోహిత్ శర్మ శుభారంభం అందించారు. తొలి వికెట్కు ఇద్దరు అరవై తొమ్మిది పరుగులు చేశారు. వన్డేలో పదకొండు వేల పరుగులు చేసిన రోహిత్ వరుస ఫోర్లతో బంగ్లా బౌలర్లపై విరుచుకుపడ్డాడు. వరుస ఫోర్లతో స్కోర్ బోర్డును పరుగులెత్తించిన రోహిత్ శర్మ భారీ షాట్కు యత్నించి పెవిలియన్కు చేరాడు. ముప్పై ఆరు బంతుల్లో ఏడు ఫోర్లు సహాయం నలభై ఒక్క పరుగులు చేసిన రోహిత్ తక్షిన్ బౌలింగ్లో రషీద్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్కు వచ్చిన విరాట్ కోహ్లీ ముప్పై ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసిన విరాట్ రషీద్ బౌలింగ్లో పెవిలియన్కు చేరుకున్నాడు. అనంతరం శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ తక్కువ స్కోర్కే అవుట్ అయినా వికెట్ కీపర్ బ్యాట్మెన్ కేఎల్ రాహుల్తో కలిసి శుభ్‌మన్ గిల్ టీమిండియాను విజయం వైపు నడిపించారు. గిల్ నూట ఇరవై ఎనిమిది బంతుల్లో తొమ్మిది ఫోర్లు, రెండు భారీ సిక్సర్ల సహాయంతో నూట ఒక్క పరుగులు చేయగా కేఎల్ రాహుల్ నలభై ఏడు బంతుల్లో ఒక ఫోర్, రెండు సిక్సర్లతో నాటౌట్గా నిలిచారు. బంగ్లా బౌలర్లలో రషీద్కు రెండు, తక్షిన్ అహ్మద్, రెహమాన్కు చెరో వికెట్ దక్కింది.